హలో హాయ్ అండి. కొన్ని బ్లౌజెస్కి ఇలా 80 పాయింట్స్ బ్లౌజెస్కి ఇలా వచ్చేసి వస్తాయన్నమాట. చూడండి, ఇలాగ ఒక స్ట్రైట్ పీస్ అయినా పర్లేదు, క్రాస్ పీస్ అయినా పర్లేదు అనమాట. ఇలాగా కుట్టేసుకోవాలి దీన్ని. ఇక్కడికి వచ్చినాక మనం తిప్పేసి పాదం ఇలా పైకెత్తి ఇలా పెట్టుకోవాలి. ఇలా కుట్టుకోవాలి. కొంచెం పెద్ద ముక్క అయినా కుట్టుకోవచ్చు, కాకపోతే నేను చిన్న ముక్కే కుట్టాను. దీన్ని అడ్జస్ట్ చేసుకునేలాగే ఉంది ఇది అనమాట. అందుకే అక్కడ వరకు సరిపోతుందని కుట్టాను. ఇలాగ దానిపైనే ఇట్లా ఒక కుట్టు కుట్టుకుంటూ వచ్చి ఎక్కడైతే మనము పాదం పైకి ఎత్తామో మళ్ళీ అక్కడి నుంచి ఇలా ఎల్ షేప్లో మనం కుట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలా కుట్టిన దాన్ని ఇలా కుట్టాం కదా, మనం దీన్ని క్రాస్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చి ఇట్లా ముడత పడుతుంది కదా, దీన్ని ఇలా మలిచి పైన ఒక స్ట్రైట్ కుట్టు వేసుకోవాలి. ఎందుకంటే ముక్క ఎక్కువ లేదు కాబట్టి, ముక్క ఎక్కువ లేదు కాబట్టి ఇట్లా, ఓకేనా. ఈ స్ట్రైట్ కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, క్రాస్ ముక్క ఎక్కువ లేనప్పుడు ఇట్లా స్ట్రైట్ ముక్క ఇలా వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఇలా చేస్తే చూడండి స్ట్రైట్గా ఇది కరెక్ట్గా ఉంది కదా. ఇలా కుట్టేసుకుంటే ఇప్పుడు ఇలా చూడండి, ఇలా వేసాం కదా. ఇప్పుడు రెండు సమానంగా పెట్టుకొని ఆల్రెడీ ఇంతకుముందు ఒకటి కుట్టాం, ఇది ఇక్కడ వేసాను. కొన్ని దాంట్లోకి ఏంటంటే ఈ చంక భాగం నుంచి ఇక్కడ స్ట్రైట్గా ఇక్కడ పడుతుంది వి షేప్ లాగా. అప్పుడు కూడా సేమ్ మెథడే, సేమ్ ఒక పీస్ తీసుకొని ఇట్లాంటి పీస్ అయితే దానికి కరెక్ట్గా ఉంటుంది. కొంచెం పెద్దది తీసుకుంటే సరిపోతుంది అది. ఇప్పుడు దీన్ని సేమ్ సమానంగా పెట్టి కట్ చేసుకుందాం. ఇలా సమానంగా కుట్టుకొని ఇప్పుడు మనం దీనికి క్రాస్ బెల్ట్లు వేసుకున్నామంటే కరెక్ట్గా సరిపోతుంది అనమాట.